హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో శ్రీనివాసులకి కానీ నరసమ్మకి కానీ రమేష్ మాటలు విని ఇప్పుడు వీళ్ళకి పెళ్లి చేయడం ఇష్టం లేదు. వాళ్ళకి గాయత్రిని చూస్తుంటే జాలి, కోపం కూడా కలుగుతున్నాయి. చక్కటి పిల్ల, మంచి కుటుంబానికి చెందిన పిల్ల, వీడితో ఏం చూసి మురిసిపోయి వచ్చిందో అని ఆలోచిస్తున్నారు. రమేష్ను చూస్తుంటే వాడిలో ఏ కోశాన చదువు, సభ్యత, సంస్కారం ఉన్న లక్షణాలు కనిపించడం లేదు. పోనీ తెలివితేటలు, చొరవ, దూసుకుపోయే మనస్తత్వం లాంటివి ఉన్నాయా అంటే అవి కూడా శూన్యమే అనిపిస్తున్నది. అట్లాంటి ఒక ఆవారగాడితో ఈ పెళ్ళికి పెళ్లి చేయడం అంటే చూస్తూ చూస్తూ బంగారం లాంటి పిల్ల జీవితం నాశనం చేయడం తప్ప ఇంకోటి కాదు. అమాయకంగా వచ్చింది చిన్న పిల్ల, తెలివి తక్కువతనం, సినిమాల ఆధునిక ప్రపంచపు పోకడల ప్రభావంతో ఆకర్షణని ప్రేమ అనుకుని వచ్చింది. పెద్దవాళ్ళుగా ఆ పిల్లకి నచ్చజెప్పి వెనక్కి పంపాలి అనిపిస్తుంది. కానీ రమేష్ మొండిగా ఉన్నాడు. ఇప్పుడు వెంటనే ఆ పిల్లని గుడిలో పెళ్లి చేసుకొని కాపురం పెట్టేసేయాలి అని ఆతృతపడుతున్నాడు. వాళ్ళకి ఏం చేయాలో పాలు పోకుండా ఉంది. అట్లా అని వీళ్ళ గోల మాకెందుకులే అని పోనీ వదిలించుకుందాం అనుకోవడానికి మనసొప్పడం లేదు. ముఖ్యంగా నర్సమ్మకి పిల్లలు లేరు. అతని భార్య కూడా చనిపోయింది. అందుకే ఆడపిల్లలంటే అతనికి అభిమానం. సత్యవతి భుజాల మీద తలవాల్చుకొని కన్నీళ్లతో వచ్చిన గాయత్రి వైపు, ఆమెను తీసుకొని వచ్చిన సత్యవతి వైపు చూస్తూ ఏమైంది అని అడిగాడు నరసమ్మ. ఏడుస్తుంది ఒకతే కూర్చొని అని సమాధానం చెప్పి గాయత్రిని ఒక స్టూల్ మీద కూర్చోబెట్టి చాయ్ తెస్తా అంటూ మళ్ళీ వంటగదిలోకి వెళ్ళింది సత్యవతి. ఎందుకు ఏడుస్తున్నావు విసురుగా అడిగాడు రమేష్ గాయత్రిని. గాయత్రి మాట్లాడలేదు. తల వంచుకొని కూర్చుంది. కానీ నిశ్శబ్దంగా వెక్కిళ్ళు పెడుతున్నట్టు భుజాలు ఎగిరిపడుతున్నాయి. నువ్వు గమ్మునుండు, నేను మాట్లాడతా అని రమేష్ను కసిరి నరసింహ గాయత్రి వైపు చూసి అడిగాడు. మంచిగా ఆలోచన చేసినావా? మీ ఇంటికి పోతావా? పంపల్నా అని అడిగాడు. వెళ్తాను అని వెక్కుతూ అంది గాయత్రి. నిజంగా పోతావా? మళ్ళా పోయినాక రమేష్ కావాలి అంటే దొరకడు అన్నాడు. నాకొద్దు అంది గాయత్రి. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు అని గయ్యమని అరిచాడు రమేష్. ఆ అరుపుకి ఉలిక్కిపడి బెదురుగా చూసింది గాయత్రి. అరే, నువ్వెందుకు తమ్మి ఆమెనట్ల బెదిరించబడితివి? చెప్పని ఆమెని అని రమేష్ను మందలించి తిరిగి గాయత్రి వైపు చూస్తూ, నువ్వు చెప్పు బిడ్డా, నీ ఇష్టంతోనే కదా వీనితో వచ్చినావు, మరెందుకు పోతనంటున్నావు అడిగాడు నర్సమ్మ. గాయత్రి మాట్లాడలేదు. చెప్పు బిడ్డా, బుగులు పడకు.
ఏంది చెప్పేది? ఆమెనే పోదామన్నది, పెళ్లి చేసుకుందామన్నది, గిప్పుడు ఉల్టా చెప్తున్నది. నేను తప్పు చేశాను. ఇప్పుడు నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. నిన్ను పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. నన్ను మా ఇంటికి పంపించేయి ఏడుస్తూ బతిమాలుతూ అంది గాయత్రి. మళ్ళా ఆ మాట అన్నావంటే సంపుతా అన్నాడు రమేష్ కూర్చున్న దగ్గర నుంచి పొగరుగా లేస్తూ. గాయత్రి కెవ్వుమంది. నరసమ్మ, శ్రీనివాసులు ఇద్దరూ రమేష్ని ఒక్కలాగు లాగి గట్టిగా కసిరారు. ఏందట్లా బెదిరిస్తున్నావు? పోలీస్ రిపోర్ట్ ఇయ్యాలా గీ పిల్లని కిడ్నాప్ చేసి తెచ్చినావని అంటూ అరిచాడు నరసమ్మ. రమేష్ కొంచెం బెదురుతూ అన్నాడు, నేనామెని లవ్ చేస్తున్నా. వేరేటోళ్ళని ఆమె మ్యారేజ్ చేసుకుంటే ఆన్నే ఈమెను కూడా చంపేస్తా అని అన్నాడు రమేష్. లవ్ అంటే బెదిరించుడు కాదు, ఆమెకి ఇష్టం లేదంట, మ్యారేజ్ ఎట్లా చేసుకుంటావు అన్నాడు నరసమ్మ. ఎట్లిష్టం లేదు? మళ్ళా నాతోని ఎందుకొచ్చింది? గప్పుడిష్టం, ఇప్పుడు లేదా? వారేవా నకరాలు వేస్తుందా అన్నాడు రమేష్. నకరాలు గికరాలు మాకు తెలియదు, మేము ఆమెని హైదరాబాద్ బస్సెక్కిస్తాం. నర్సమ్మ మాటలకి గాయత్రి ఆశగా చూసింది. రమేష్ మొబైల్ మోగింది. జేబులో నుంచి మొబైల్ తీసి చాటంత మొహంతో మా మమ్మీ ఫోన్ అని అందరికీ చెప్పి ఆన్సర్ బటన్ నొక్కి మమ్మీ అన్నాడు గట్టిగా. అవతల నుంచి దుర్గమ్మ శోకాలు మాటలు గట్టిగా వినిపించసాగాయి. నా కొడక ఏడికిపోయినావు బిడ్డ, నన్నింత ఆగం చేసి పోయినవెందుకు? నీకు నచ్చిన పిల్లతోనే నేను చేస్తుంటిని కదా కొడకా లగ్గం, చెప్పకుండా ఎందుకు పోయినావు? ఏడున్నావు? అమ్మతానికొచ్చాయి కొడకా అని అంటుంది దుర్గమ్మ. అరే ఊకో మమ్మీ, వస్తా, నేను గాయత్రిని లగ్గం చేసుకుంటా అన్నాడు రమేష్. గా బాపనోల పిల్ల ఎందుకు కొడకా? గా పిల్ల నాయన నా బిడ్డ చచ్చిపోయిందని ఆగం చేసిండు. ఆళ్ళు లేరిక్కడ. ఇయాల పొద్దున్నే లేచేసరికి తాళమున్నదని ఏడుకో పోయినరని ఇక్కడ రాదని చెప్తున్నారిక్కడ. గాయత్రి ఆ మాటలు వినిపించి శ్రేష్ఠలుడిగి చూడసాగింది. ఏడికి పోయిర్రు? రమేష్ ఆత్రంగా అడిగాడు. తెలియదు బిడ్డా, లేచిపోతే ఇజ్జతు పోదా? ఇజ్జతు పోయినాక ఈడ ఉంటారా పెద్దోళ్ళు? వాళ్ళకి ఇజ్జతు ముఖ్యం. గాయత్రి ఆడికి వస్తానని ఏడుస్తుంది మమ్మీ. ఏడవని ముందెరకలేదా? ఒకసారి బయటకు పోయినాక ఆడపిల్లలు అమ్మా నాన్నలు మర్చిపోవాల్సిందే. ఆమె ఏడికన్నా పోని, నువ్వు నా దగ్గరికి వచ్చే బిడ్డా. రమేష్ సమాధానం చెప్పకుండా ఫోన్ డిస్కనెక్ట్ చేసి ఆందోళనగా అందరి వైపు చూస్తూ అన్నాడు. గాయత్రి మమ్మీ డాడీ లేరంట. గాయత్రి గొల్లుమంది. అప్పుడే టీ తీసుకొని వచ్చిన సత్యవతి చేతిలో టీ కప్పులు అందరికీ ఇచ్చి ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి దగ్గరకు తీసుకొని ఓదార్చసాగింది. నాకు అమ్మ కావాలి, నాన్న కావాలి, అన్నయ్య కావాలి అని గాయత్రి ఉధృతంగా ఏడవసాగింది. అక్కడున్న అందరికీ జాలితో హృదయం ద్రవించింది.
పాపం పిచ్చిపిల్ల ఆవేశంతోనో అనాలోచితంగానో ఒక్క తప్పటడుగు వేసింది. ఇప్పుడు ఆ అడుగు వెనక్కి తీసుకోవడానికి అవకాశం లేకుండా దారి మూసుకుపోయింది. ఇప్పుడు ఈమెకి ఏం దారి? ఎక్కడికి వెళ్తుంది? ఏం చేస్తుంది? వచ్చినట్టు సచ్చినట్టు ఈ విధవని పెళ్లి చేసుకోవాలి, వీడితోనే బతకాలి. అందరూ మౌనంగా కూర్చున్నారు. రమేషు ఒక్క ఉదుటున బయటికి వెళ్తూ, ఇప్పుడే వస్తా, అందరూ ఈడనే ఉండుర్రి అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడో అడిగే లోపల గేటు దాటాడు. సత్యవతి బలవంతంగా గాయత్రిని లోపలికి తీసుకెళ్లి, పో బిడ్డ, మొహం కడుక్కో, ఏడవకు, దేవుడున్నాడు అని ఆయన్నే చూసుకుంటాడు అంటూ బలవంతంగా బాత్రూం దాకా తీసుకెళ్లి లోపలికి తోసి ఆమె బయటకు వచ్చేందాకా అక్కడే ఎదురుచూసింది. గాయత్రి చన్నీళ్లు మొహం మీద చల్లుకొని మొహం కడుక్కొని వచ్చింది. సత్యవతి వేడి టీ ఇచ్చి తాగమని బలవంతం చేసింది. నీకు ఇప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు మా ఇంట్లోనే ఉండు, భయం లేదు. కొన్ని రోజులైనాక మీ పొద్దొల్ల కోపం తగ్గుతుంది. అప్పుడు నేను మా ఆయన వచ్చి మీ ఇంట్లో నిన్ను దింపేస్తాము, అందాక దిగులు పడకు అని చెప్పింది. గాయత్రికి గుండె నిండా ఆందోళన, అమ్మా నాన్నలని చూడాలన్న ఆరాటం క్షణం క్షణం ఎక్కువ అవుతుంటే దుఃఖం ఆపుకోక కష్టం కాసాగింది. సరిగ్గా అప్పుడు వచ్చాడు రమేష్. అతని చేతిలో రెండు పూలదండలు. గాయత్రితో సహా అందరూ దిగ్భ్రాంతిగా చూశారు. అన్నా, ఇప్పుడే ఇక్కడే మీరిద్దరి ఎదురుంగా మేమిద్దరం ఈ దండలేసుకుంటాం అంటూ గాయత్రి దగ్గరికి వెళ్ళి ఆమెని చేయి పట్టుకొని లాక్కొని వచ్చాడు. అసలేం జరుగుతుందో అందరికీ తెలిసే లోపలనే గబాల్న ఒక దండ చేతిలోకి తీసుకొని ఆమె మెడలో వేశాడు. ఇంకో దండ ఆమె చేతికిచ్చి వెయ్యి అంటూ తల వంచి ఆమె ముందు నిలబడ్డాడు. గాయత్రి నిశ్చేష్టురాలై మెడలో దండని చేతిలో దండని మార్చి మార్చి చూస్తూ చలనరహితంగా నిలబడిపోయింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.